చూడాలి పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి మన క్యాండిడేట్ ఏం చూడాలి కొన్ని ప్రజల మనిషి మన దాంట్లోకి వచ్చి మాట్లాడుతుంది ముఖ్యమంత్రి గారు సార్ సార్ కలిసిన మాది ఏది పరిస్థితి ఇదే మా వాళ్ళు అన్న పేషాన్ అవుతుంది మీద అవుతున్నారు మరి ఇది ఏంది కథ అంటే నేను పోయి మాట్లాడకూడదు అంటే ఇన్ని దింట్లో ఆలోచించాలి నేనేమో ఆ పెళ్ళిళ్ళు తిరుగుతున్నా పొద్దురు మొత్తం ఇదే వాడతాను సార్ అందరు పరేషాన్ అవుతున్నారు ఇది ఎక్కడ అని చెప్పి మళ్ళా వాళ్ళ ముఖ్య నాయకులకు మొన్నటికేళ్ళి ఇవ్వడం ముఖ్యమంత్రి గారు అన్ని సాయంత్రం వారికి వచ్చిన గాంధీభవన్ల దీపాదా మహర్షి గారి అర్థం పార్లమెంట్ ఎట్లా మనం ఏం చేయాలి ఏంటి కథ సో ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి అన్ని బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంటుంది సరే ఏదేమైనప్పటికీ సరే ఇప్పుడు ఎట్లుండాలంటే ఓడిపోయిన వ్యక్తులు ఎవ్వరని చెప్పి అంటే ఇంతో అంతో తెలిసినోళ్ళు అయితే పెద్ద మాటలు మాట్లాడాలని ఓడి మనం పోయినసారి ఓడిపోతే ఏం చేసినాం మాకు అరవై రెండున్నర వేలు ఓట్లు వేసిరా చాలా సంతోషం ధన్యవాదాలు అని చెప్పలేదు ఎనిమిదిన్నరేళ్ళు అరే మూడు నెలలు తిరిగా లే పదవి అరే లేకుండా మీకు తెలుసో లేదు మీకు తెలుసో లేదు నా అనుభవం చెప్తున్నా నేను ఎమ్మెల్యే ఎంతో గొప్పను ప్రతిపక్ష నాయకుడు అంతే గొప్ప కొట్లాడచ్చు అధికారంలో ఉన్నప్పుడు ఏంటంటే ఎంతోసేపు అడిగిన మనం కొట్టండి అరే జనం తరఫున కొట్లాడండి కొద్ది రోజులు కొట్లాడే ఒప్పుకోలేకపోతే ఎట్లా సమస్యల మీద పోరాడాలి మాకు మూసి నీళ్లు స్వచ్ఛమైన నీళ్లు రావాలి మాకు కాలువలలో నీళ్లు రావాలి మంచి నీళ్లు కావాలి అడగాలి కదా నిమ్స్ కోసం కొట్లాడాలి పాదయాత్ర ఎట్లా చేసినాం ఆ రోజు మళ్ళీ చేసినాం తొమ్మిది పని చేసినాం అంటే అయితే ఆ రోజు కొంతమంది కార్యకర్తలు బలం చూసుకొని ఒక నిమిషం అమ్మా ఈ కార్యకర్తలు వీళ్ళంతా ఈ బలం చూసుకొని అంటే చాలా సంతోషం ధైర్యంగా ఉండేది అధికారం ఒకటే కాదు ఇంతమంది బలం ఉన్నాం ఇంతమంది కలిసి ఉన్నాం అంటే